చంద్రిక్ కాదు చామంతి జ్యూస్ తీసుకువచ్చింది అని హర్ష చెప్పటంతో, అయితే ఈ చామంతియే విషం కలిపింది, చివరిగా తీసుకున్న దాంట్లోనే విషం కలిసిందని డాక్టర్ చెప్పింది కదా, ఎందుకే నువ్వు ఇష్టం లేని పనులు చేస్తూ ఉంటావు, నిన్ను ఇంట్లో నుంచి మా రమాదేవి బయటికి గెంటేసిందన్న కోపం పగతోనే ఇలా విషం కలిపి ఇచ్చావు కదా అని జగదీష్ అంటే, అవును ఇక్కడ మన వాళ్ళంటూ అందరం మనమే ఉన్నాము, పరాయి వాళ్ళు అంటే ఈ చామంతియే కదా అని రోజా అంటుంది. అయ్యో ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు, నాకు ఏ పాపం తెలీదు, ఉప్పు తిన్నానన్న విశ్వాసమే కానీ విషం కలిపి ఇచ్చి ప్రాణాలు తీసేంత కోపం నాకు అస్సలు లేదు అని చామంతి చెప్తుంది. అవును జగదీష్ అలా మాట్లాడుకో, అసలు ఏం జరిగిందో మనకు తెలియదు కదా అని హర్ష అంటే, లేదు ఈ చామంతియే చేసింది అని రోజా జగదీష్ అరుస్తూ ఉంటారు. అయ్యో నాకేం తెలీదు అని చామంతి అంటే, పోలీసులకి పిలిపించి అరెస్ట్ చేయిస్తే వాళ్ళే నిజం కక్కిస్తారు అని జగదీష్ అంటాడు. ఎంత విషం కలిపిందో ఏంటో అత్తయ్య రక్తపు వాంతులు చేసుకున్నారు అని రోజా అంటుంది. ఇంకెందుకు ఆలస్యం, పోలీసులకి ఫోన్ చేయండి అని జగదీష్ అంటుంటే, ఆగు జగదీష్ అని హర్ష అరుస్తూ ఉంటాడు. అసలు అమ్మ అక్కడ చావు బతుకుల్లో ప్రాణాలతో పోరాడుతూ ఉంటే మీరేంటి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు, అయినా రిపోర్ట్స్ ఇంకా ఏమీ రాలేదు కదా, ఏమీ తెలుసుకోకుండా ఇలా మాట్లాడకండి, చామంతిపై నిందలు వేయకండి అని ఎప్పుడు చూసినా చామంతిపై ఇలా విరుచుకు పడిపోవడం మీకు అలవాటైపోయిందని అరిచేసి ప్రేమ్ పక్కకు వెళ్తాడు. ఇక ప్రేమ్ దేవుడి దగ్గరికి వచ్చి, అమ్మ నన్ను ఇష్టపడకపోవటం నేను చేసుకున్న దురదృష్టం, కానీ అమ్మంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా స్వామి, మహారాణిలా ఉండే అమ్మ ఇప్పుడు చావు బతుకుల్లో అలా బెడ్పై పడి ఉంటే నేను చూడలేక తట్టుకోలేకపోతున్నాను, అమ్మకి ఏమీ కాకుండా చూసుకో తండ్రి అని వేడుకుంటూ ఉంటాడు. వెనక్కి తిరిగి చూడగా అక్కడ చామంతి ఉంటుంది. ఏంటి బాబు మీరెందుకు ఇంతలా ఏడుస్తున్నారు అని చామ్ అనడంతో, అమ్మ కదా అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. అమ్మ అని పిలిచినందుకే మీరు ఇంతలా బాధపడిపోతూ ప్రేమ చూపిస్తున్నారే, అమ్మగారికి ఏమీ కాదు బాబు, అయిన వాళ్ళకంటే ఏమీ కాని వాళ్ళు బాగుండాలని కోరుకుంటే ఆ దేవుడు తప్పకుండా కోరిక నెరవేరుస్తారంట, మీరు కోరుకున్నారు కదా అమ్మగారికి ఏమీ కాదు అని చామ్ ధైర్యం చెప్తూ ఉంటుంది. అన్నట్లు చామ్, ఆ మణిహారం విషయంలో మీ నాన్నకి రమమ్మకి ఏవో మనస్పర్ధలు ఉన్నాయని గొడవలు జరిగాయని నువ్వు చెప్తేనే నాకు తెలిసింది. రమమ్మ మీ నాన్నని జైలుకు పంపించింది, అలా విషం పెట్టి చంపాలని చూసింది. అది కానీ నువ్వు మనసులో పెట్టుకొని రమమ్మకి పొరపాటున ఇలా ఏమైనా చేశావా అని ప్రేమ్ అడగటంతో చామంతి చాలా షాకింగ్గా, ఏంటి బాబు మీరు కూడా నన్ను ఇలా అనుమానిస్తున్నారా, నేను విషం కలిపానని మాట్లాడుతున్నారా, నేను ఒకరి ప్రాణం నిలబెడతానే కానీ ఇలాంటి పని ఎప్పటికీ చెయ్యను బాబు, చెయ్యను అని చామంతి చెప్తూ ఉంటుంది. అంటే చామ్, వాళ్ళందరూ అలా మాట్లాడుతుంటే నేనేదో చిన్న డౌటుతో ఇలా అడిగాను, నేను నిన్ను ఇలా అడిగి ఉండకూడదు, నేను అడిగి పెద్ద తప్పు చేశాను, సారీ చామ్ సారీ, అయినా కూడా నేను మనసులో పెట్టుకొని నీతో ఫ్రీగా మాట్లాడలేక ఇలా అడిగేశాను, అందుకే అడిగేశాను చామ్, నన్ను క్షమించు చామ్ అని ప్రేమ్ మళ్ళీ వేడుకుంటూ ఉంటాడు. మనసులో ఒకటి పెట్టుకొని పైకి మాట్లాడలేను అని మీరు అంటున్నారంటే మనసులో మీరు అమ్మగారి గురించి ఎంత బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను బాబు.
మనసులో ఉన్నది బయటికి చెప్పుకోకపోతే మీరు నాతో ఎప్పటికీ సరిగ్గా మాట్లాడలేరు. మీరు అడిగి మంచి పనే చేశారు బాబు, మనసులో ఏమీ పెట్టుకోకండి. ఇప్పుడు నేను చేయలేదని మీకు తెలిసింది కదా, అమ్మగారికైతే ఏమీ కాదు అని చామంతి ధైర్యం చెప్తూ ఉంటే అమ్మని అలా చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను, అసలు ఎలా కాపాడుకోవాలో అర్థం కావటం లేదు అని ప్రేమ్ ఏడుస్తూ ఉంటాడు. ఏమీ కాదులేండి బాబు, మనం సమయానికి తీసుకొచ్చాం కదా, పదండి లోపలికి వెళ్దాం అని చామ్ అంటుంది. ఇక లోపలికి రాగానే డాక్టర్ రావటంతో మామ్కి ఎలా ఉంది, విషం ఎలా కలిసింది అని అడగటంతో సమయానికి తీసుకొచ్చారు కాబట్టి ఆవిడ ప్రాణాలతో బయటపడింది, ఇంకా అబ్జర్వేషన్లో ఉండాలి, జ్యూస్లోనే విషం కలిసిందని చెప్పి వెళ్ళటంతో అంటే ఈ చామంతియే జ్యూస్లో విషం కలిపి ఇచ్చింది, పోలీసులకి పట్టిద్దాం అని జగదీష్ అంటాడు. నువ్వు ఆగుతావా జగదీష్ అని హర్ష ఎంత చెప్తున్నా కూడా జగదీష్ వినకపోవటంతో నేనేం చేయలేదని చామంతి చెప్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్కి చాలా కోపం వస్తుంది. చూడు మావయ్య, మీరు కాస్త ఊరుకుంటారా? మీకు ముందు వెనక ఆలోచించకుండా చామంతిపై విరుచుకు పడిపోవటం అలవాటైపోయింది. చామ్ ఏ తప్పు చేయలేదు, నా మాట వినండి, పోలీసులకి పట్టించకండి, చామ్ ఎందుకు ఇలా చేస్తుంది అని ప్రేమ్ అరుస్తూ నిలదీస్తూ ఉండటంతో వెంటనే అరుణ్ ప్రేమ్ చెంప పగలగొడతాడు. రేయ్ ఆపుతావా ఏంటి, ఈ పని మనిషి చామంతియే నీకు ఎక్కువైపోయిందా? మామ్ కంటే కూడా జ్యూస్లోనే విషం కలిసిందని డాక్టర్ చెప్తోంది కదా, జ్యూస్ ఇచ్చింది ఈ చామంతియే కాబట్టి నాకు కూడా ఈ చామంతియే విషం కలిపిందని డౌట్ వస్తోంది, ఖచ్చితంగా ఈ చామంతియే చేసింది అని అరుణ్ చెప్తుంటే అన్నయ్య అది కాదు అని ప్రేమ్ అంటుంటే ఇక ఆపరా నువ్వు, ఖచ్చితంగా ఈ చామంతియే చేసింది, మామ్ని కాపాడుకోవాలి అని అరుణ్ అంటాడు. ఇక చామంతి చాలా షాకింగ్గా వింటూ బాధపడుతూ ఉంటే రోజా నవ్వుకుంటూ ఉంటుంది. మావయ్య పోలీసుల్ని పిలిపించండి అని అరుణ్ చెప్తాడు. అది కాదు అరుణ్ అని హర్ష మాట్లాడుతూ ఉంటే డాడ్ మీరు ఇంకేమీ మాట్లాడకండి, ఈ చామంతిని అసలు వెనకేసుకురాకండి, మామే ముఖ్యం అని అరుణ్ చెప్తాడు. ఇక జగదీష్ పోలీసులకి ఫోన్ చేయటం, వాళ్ళు రావటం, ఏమైందని అడగటం మొత్తం వివరిస్తూ ఉంటారు. అసలు ఈ చామంతియే కలిపిందని మీరెలా చెప్పగలుగుతున్నారు అని ఇన్స్పెక్టర్ అడగటంతో చివరిగా జ్యూస్ ఇచ్చింది తనే, ఎందుకంటే వీళ్ళ నాన్న కూడా హత్య చేసి జైల్లో ఉన్నారు, అదే వారసత్వం దీనికి కూడా వచ్చినట్లు ఉంది, ముందు జైల్లో పెట్టండి, మీ స్టైల్లో నిజం చెప్పించండి అని జగదీష్ చెప్పటంతో అయ్యో ఇన్స్పెక్టర్ గారు నాకే పాపం తెలీదు, నేను జ్యూస్ ఇచ్చినందుకు నాపై నిందలు వేస్తున్నారు, అసలు జ్యూస్లో విషం ఎవరు కలిపారని అప్పుడు విచారించి అసలు నిజం తెలుసుకొని నన్ను అని తేలితే అప్పుడు అరెస్ట్ చేయండి అని చామంతి చెప్తుంటే ఇది టాపిక్ని డైవర్ట్ చేస్తోంది అని రోజా మనసులో అనుకుంటూ వెంటనే చామంతి దగ్గరికి వచ్చి చెంప పగలగొడుతుంది. ఏంటే పోనీలే పాపం అని నీకు ఇంట్లో స్థానం ఇచ్చినందుకు ఈరోజు ఇంత పని చేస్తావా, ఇంకేమీ మాట్లాడకు, ఇది నువ్వే చేసావని మాకు అందరికీ తెలుస్తోంది, ఇన్స్పెక్టర్ గారు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని రోజా చెప్తుంది. దాంతో పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటే ఇక ప్రేమ్, హర్ష ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ప్రేమ్ చాలా బాధపడుతూ హర్ష దగ్గరికి వెళ్ళి, నాన్న చామంతి ఇలాంటి పని చేయదు నాన్న అని చెప్తుంటే నాకెందుకు తెలీదు, నువ్వు వెళ్ళి చామంతిని విడిపించుకురా అని హర్ష అంటాడు. మరి మామ్ అని ప్రేమ్ అడగటంతో మేమున్నాం కదా ఇక్కడంతా, నువ్వు ముందు వెళ్ళు, ఆ అమ్మాయి ఎంత భయపడుతోందో అని హర్ష ధైర్యం చెప్పి పంపిస్తాడు. సార్ నాకే పాపం తెలీదు సార్ అని చామ్ ఎంత చెప్తున్నా కూడా అందరు చెప్పే మాటలేనమ్మా ఇవి, మర్యాదగా నోరు మూసుకొని కూర్చో అని పోలీసులు తిడుతూ ఉంటారు. అప్పుడే ప్రేమ్ పరుగులు పెడుతూ అక్కడికి వస్తారు. ఏడవకు చామ్ ఏడవకు అని ప్రేమ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. నాకే ఎందుకు బాబు ఇలా జరుగుతోంది, లాయర్ అయ్యి కోర్టులో అడుగు పెడదామనుకుంటే ఇలా నన్ను జైలు పాలు చేస్తున్నారు అని చామ్ ఏడుస్తూ ఉంటే, చూడు చామ్ నీకు నేనున్నాను, అందరూ ఎన్ని మాట్లాడినా నేను అయ్యగారు నిన్నే నమ్ముతున్నాం కదా, నీకేమీ కాకుండా నేను చూసుకుంటాను. ఒకవైపు అమ్మగారేమో అలా బాధపడుతూ ఉంటే నువ్వేమో ఇలా జైలు పాలు అవుతూ ఉన్నావు, కానీ నువ్వేమీ అధైర్యపడకు, నేనున్నాను కదా అని ప్రేమ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. రమాదేవిని చూడొచ్చని చెప్పటంతో అరుణ్ వాళ్ళందరూ రమాదేవి దగ్గర ఉంటారు. అసలు మామ్కి ఇలా విషప్రయోగం జరగటం నేను తట్టుకోలేకపోతున్నాను అని అరుణ్ చాలా బాధపడుతూ ఉంటారు. డాక్టర్ గారు మా అమ్మ సేఫే కదా, ఇంకా స్పృహలోకి రాలేదేంటి అని అరుణ్ అడగటంతో ప్రాణాలకైతే ప్రమాదం లేదనిపిస్తోంది, కానీ ఈవిడ అబ్జర్వేషన్లో ఉండాలి, ఎందుకంటే విషమంతా బాడీ అంతా స్ప్రెడ్ అయిపోయింది కాబట్టి కొంచెం డేంజర్గానే ఉంది. అబ్జర్వేషన్లో ఉన్న తర్వాత కోలుకున్న తర్వాతే ఏమాటైంది చెప్పగలము అని డాక్టర్ చెప్పటంతో ఇక అరుణ్ చాలా బాధపడుతూ ఉంటారు. తర్వాత ప్రేమ్ పోలీసుల్ని బతిమలాడి మరీ మళ్ళీ చామ్ దగ్గరికి లంచ్ బాక్స్ తీసుకువస్తాడు. చామ్ ఇదిగో చామ్ తిను చామ్ అని చెప్తూ ఉంటే అమ్మగారికి ఎలా ఉంది బాబు అని చామంతి అడుగుతూ ఉంటుంది. అందరూ నీపై నిందలు వేస్తూ నిన్ను ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటే నువ్వు అమ్మగారి గురించి ఆలోచిస్తున్నావు చూడు, నువ్వు చాలా గొప్పదానివి చామ్, అమ్మ అబ్జర్వేషన్లో ఉంది, బాగానే ఉంది, కోలుకుంటోంది, ముందు నువ్వు తిను చామ్ అని ప్రేమ్ అంటుంటే వద్దు బాబు అని చామంతి అంటుంది. లేదు లేదు నువ్వు తినాల్సిందే అని ప్రేమ్ చాలా ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు. తర్వాత చంద్రిక హర్షకి ఫోన్ చేసి ఎలా ఉంది అమ్మగారికని అడగటంతో అబ్జర్వేషన్లో ఉంచారు, అసలు మహారాణిలా ఉండే రమ ఇలా రక్తం కక్కుకొని నా చేతుల్లో పడిపోవడం నేను జీర్ణించుకోలేకపోతున్నాను అని హర్ష అంటాడు. ఇక నిషా అయితే నేరుగా కాలేజీకి వెళ్ళి చామంతికి జైలు శిక్ష పడుతోంది, మీరు చామంతిని డిస్మిస్ చేసేయండి, అలాంటి చామంతి ఈ కాలేజీలో చదవటానికి వీల్లేదు అని ప్రిన్సిపల్ చేత సైన్ తీసుకుంటుంది.